Y C P senior నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తొక్కడమే లక్ష్యంగా Janasena అడుగులు వేస్తుందా? పుంగనూరులో YCP కోటను బద్దలు కొట్టే సమయం ఆసన్నమైందా? YCP అధికారంలో ఉండగా జిల్లాలో చక్రం తిప్పిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇతర పార్టీలను పుంగనూరులో అడుగుపెట్టనివ్వలేదు అప్పట్లో. ఇప్పుడు ఇదే ప్రాంతంలో భారీ బహిరంగ సభ పెట్టింది Janasena. దీంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై పవన్ కళ్యాణ్ ఫోకస్ పెంచారా? ఆ బాధ్యతలను నాగబాబుపై పెట్టారా? పుంగనూరు నియోజకవర్గం నాగబాబు పర్యటన దేనికి సంకేతం? తాజాగా పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి Janasena ఇక చుక్కలు చూపనుందా? Let us watch the story.
రాయలసీమలో తమకి ఎదురు లేదని విర్రవీగుతున్న YCP కి Janasena చెక్ పెట్టబోతోందా? ఈ క్రమంలో పెద్ద తలకాయలనే లక్ష్యంగా చేసుకుని ముందుకు వెళుతోందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై జనసేనాని పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టారా? ఈ ప్రశ్నలన్నింటికీ తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వస్తుంది. రాయలసీమ YCP నేతల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలక నేత. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాయలసీమలో కూడా YCP గట్టి దెబ్బ తగిలింది. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి చెందిన ముగ్గురు గెలుపొందారు. పుంగనూరు నుంచి ఎమ్మెల్యేగా రామచంద్రారెడ్డి గెలుపొందగా రాజంపేట లోక్సభ స్థానం నుంచి రామచంద్రారెడ్డి తనయుడు మిథున్ రెడ్డి విజయం సాధించారు. మరోవైపు తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి అతని సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ విజయాలతో తనకి తిరుగులేదని రామచంద్రారెడ్డి నిరూపించుకున్నట్లు విశ్లేషకులు సైతం అభిప్రాయపడ్డారు. రాయలసీమలో బలపడాలని చూస్తున్న Janasena ముందుగా పెద్దిరెడ్డి ఇలాకాపై ఫోకస్ పెట్టింది. పుంగనూరు నియోజకవర్గాన్ని టార్గెట్ చేసిన జనసేనాని పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి కోటను బద్దలు కొట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పుంగనూరులో Janasena పుంజుకునేందుకు వ్యూహం పన్నినట్లు తెలుస్తోంది. తాజాగా పుంగనూరు నియోజకవర్గంలోని సోమలలో జనంలోకి Janasena కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన భారీ బహిరంగ సభకు జనాలు బాగా వచ్చారు. ఈ సభలో Janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు పాల్గొన్నారు. డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ ప్రజాపాలనలో బిజీగా ఉండడంతో పార్టీని బలోపేతం చేసే పనిని నాగబాబుకు అప్పగించారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే పుంగనూరుపై మొదటగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కంచుకోటగా మారిందని నానుడి. YCP అధికారంలో ఉన్నప్పుడు ఇతర పార్టీలను అక్కడ అడుగు పెట్టనివ్వలేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సొంత పార్టీలో కూడా వేరే గొంతు వినబడకుండా చేశారు. నియోజకవర్గంలోనే కాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పిందే వేదంగా నడిచింది. వైఎస్కు సన్నిహితంగా మెలగడంతో జగన్తో కూడా మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. దీంతో రాష్ట్రం విడిపోయిన తర్వాత Congress ను వీడి YCP లో చేరారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఎప్పటి నుంచో రాజకీయ వైరం ఉంది. దీంతో కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మంత్రి పదవి నుంచి తొలగించారు. YCP లో చాలా బలమైన నేతల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YCP ఘోర ఓటమి చవిచూసి తన కుటుంబ సభ్యులను గెలిపించుకుని పార్టీలో తన సత్తా చాటారు. ఇప్పుడు పుంగనూరు పెద్దిరెడ్డి కోటకు బీటలు వారే పరిస్థితులొచ్చాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రస్తుతం ఏపీలో కూటమి అధికారంలో ఉండడం, జనసేనాని పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండడంతో గతంలో పెద్దిరెడ్డి చేసిన అక్రమాలు, అవకతవకలపై దృష్టి సారించారు. YCP హయాంలో మాజీ సీఎం జగన్ అండ చూసుకుని ఆ పార్టీకి చెందిన కార్యకర్తలు మొదలు మంత్రుల వరకు అందరూ భూ ఆక్రమణలు, కబ్జాలకు పాల్పడ్డారని ఆరోపణలొచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చివరికి అటవీ భూములను కూడా వదలని వైనం చర్చనీయాంశమైంది. ఈ క్రమంలోనే పెద్దిరెడ్డి అక్రమాలపై A P deputy C M Pawan Kalyan ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలోనే తాజాగా పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై సమగ్ర విచారణకు పవన్ కళ్యాణ్ ఆదేశించారు. చిత్తూరు జిల్లా మంగళంపేట సమీపంలోని అటవీ భూములను పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించారని ఆరోపణలొచ్చాయి. ఈ క్రమంలోనే ఆ సమాచారంపై సమగ్ర విచారణ చేసి నివేదిక ఇవ్వాలని అటవీ శాఖ ఉన్నతాధికారులను పవన్ ఆదేశించారు. అంతేకాదు, వెంటనే ఆ వ్యవహారంపై ప్రాథమిక నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు చట్టపరంగా చర్యలు తీసుకుంటూనే రాజకీయంగా కూడా పెద్దిరెడ్డికి సవాల్ విసురుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విచారణకు ఆదేశించిన వెంటనే పుంగనూరులో నాగబాబు పర్యటించడంతో ఇక పెద్దిరెడ్డి హవాకి చెక్ పడినట్లేనని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ప్రస్తుతం ఏపీలో కూటమి పార్టీలు రాజకీయ వ్యూహాలను వేగంగా అమలు చేస్తున్నాయి. TDP, Janasena కలిసి YCP పై గట్టి పోరాటానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అవినీతి కేసుల ద్వారా YCP నేతలపై ఒత్తిడి పెంచిన కూటమి ఇప్పుడు రాజకీయంగానూ మరింత దూకుడు ప్రదర్శిస్తోంది. ఇటీవల TDP కడపలో మహానాడు నిర్వహించేందుకు నిర్ణయం తీసుకోగా, మరోవైపు Janasena కూడా అదే ప్రాంతంలో పుంగనూరులో బహిరంగ సభను ఏర్పాటు చేయడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. రాయలసీమలో YCP కి ఎప్పటినుంచో గట్టి పట్టుంది. TDP స్థాపించిన నలభై ఏళ్లలోనూ ఈ ప్రాంతంలో పార్టీ పూర్తి స్థాయిలో బలపడలేకపోయింది. కడప, కర్నూలు, చిత్తూరు ఉమ్మడి జిల్లాల్లో TDP చెప్పుకోదగిన స్థాయిలో విజయాలు సాధించలేకపోయింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YCP పై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను సద్వినియోగం చేసుకున్న కూటమి రాయలసీమలో కూడా భారీ విజయాన్ని సాధించింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం సీట్లు గెలుచుకోవడమే కాకుండా కడపలో ఏడు, చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో పన్నెండు సీట్లు సాధించింది. ఇంతటి విజయం TDP కి ఈ ప్రాంతంలో ఎన్నడూ రాలేదు. దీనికి Janasena తో పొత్తుండడమే కారణమనే విషయం అందరికీ తెలిసిందే. ఈ ఫలితాలతో ప్రస్తుత బలాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని Janasena వ్యూహాలు రచిస్తోంది.
ఇక రాయలసీమలో Janasena విస్తరణకు సమాయత్తమైందని తెలుస్తోంది. రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన నేతలపై Janasena దృష్టి సారించినట్లు తెలుస్తోంది. YCP అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమలో పెద్దిరెడ్డి కుటుంబ ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఆయన నియోజకవర్గంలో YCP కి పోటీ ఇవ్వడం సులభమని ఎవరూ భావించలేదు. అలాంటి చోట Janasena భారీ బహిరంగ సభను నిర్వహించడం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సభ విజయవంతం కావడానికి Janasena రాయలసీమ క్యాడర్ పూర్తి స్థాయిలో కృషి చేశారు. పార్టీ శ్రేణులు ప్రజలను భారీగా రప్పించేందుకు కష్టపడ్డారు. Janasena పుంగనూరులో చేసిన బల ప్రదర్శన భవిష్యత్తు ఎన్నికల వ్యూహాలకు కీలకంగా మారనుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పవన్ తాజా నిర్ణయంతో పెద్దిరెడ్డికి చిక్కులు తప్పేలా లేవు. అటు ప్రభుత్వ పరంగానే కాకుండా రాజకీయంగా కూడా Janasena పుంగనూరులో బలపడేందుకు పావులు కదుపుతోంది. ఈ నేపథ్యంలో ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చుక్కలు కనబడతాయని Janasena శ్రేణులు అంటున్నాయి. చూడాలి మరి Janasena ప్రభావం పుంగనూరులో ఎంతగా పడుతుందో వేచి చూడాలి మరి.